వారం రోజులుగా ఏపీలో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. అయితే ఈ వారం రోజుల పాటు కూడా అక్కడక్కడ భారీ వర్షాలు, మరికొన్ని చోట్ల తేలికపాటి వర్షాలు కూడా ఉన్నాయి. బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం కూడా కొనసాగుతుంది. అయితే మనతో పాటు విశాఖ వాతావరణ శాఖ అధికారి కుమార్ గారు ఉన్నారు. మరిన్ని విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ఈ అల్పపీడనం ప్రభావంతో ఇంకా ఏపీలో ఇంకా వర్షాలు ఎన్ని రోజులు ఉన్నాయి సార్?
అల్పపీడనం మనం ప్రస్తుతానికి నిన్న చెప్పిన ఒక ఉపరితల ద్రోణి ఈశాన్య అరేబియా సముద్రం నుంచి వాయువ్య బంగాళాఖాతం వరకు ఉండేది. అది ఈరోజు గుజరాత్ నుంచి వాయువ్య బంగాళాఖాతం వరకు 3.1 కిలోమీటర్ల ఎత్తులో అది ఉన్నది. దీనితో పాటుగా ఒక ఉపరితల ఆవర్తనం ఉత్తర గాంగేయ పశ్చిమ బెంగాల్ పరిసర ప్రాంతాలలో ఉంది. అది 5.8 కిలోమీటర్ల ఎత్తు వరకు వ్యాపించి ఉండి దక్షిణం వైపుకు వంగి ఉన్నది. మరియు ఈ ప్రభావాల వల్ల రాష్ట్రంలో రాబోయే కొన్ని రోజుల్లో ముఖ్యంగా ఉత్తర దక్షిణ కోస్తా జిల్లాల్లో ఏ విధంగా ఉండబోతుందంటే, ఉత్తర కోస్తా జిల్లాల్లో ఈరోజు తేలికపాటి నుంచి మోస్తరు వర్షపాతం పలు ప్రాంతాల్లో ఉండే అవకాశం ఉంది. తదుపరి 3 రోజులు కొన్ని ప్రాంతాలలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షపాతం, తదుపరి 3 రోజులు అంటే వారంలో 5వ రోజు, 6వ రోజు, 7వ రోజు 1-2 చోట్ల అటువంటి పరిస్థితులు ఉండే అవకాశం ఉంది. దక్షిణ కోస్తా జిల్లాల్లో మొదటి రోజు కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షపాతం, మిగిలిన 6 రోజులు కూడా 1-2 చోట్లకు పరిమితమయ్యే అవకాశం ఉంది. మరియు ఉరుములు మెరుపులతో కూడిన వాతావరణం 1-2 చోట్ల ఉత్తర కోస్తా జిల్లాల్లో మొదటి 4 రోజులు ఉండే అవకాశం ఉంది. దక్షిణ కోస్తా జిల్లాలో అటువంటి పరిస్థితి తదుపరి మొదటి 2 రోజులు ఉండే అవకాశం ఉన్నది. ఇక స్థిరమైన బలమైన గాలులు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో ఉత్తర దక్షిణ కోస్తా జిల్లాల రెండింటిలో కూడా రాబోయే 4 రోజులు కూడా ఉండే అవకాశం ఉంది. మరియు ఉత్తర కోస్తా జిల్లా తీరం వెంబడి, ఉత్తర కోస్తాలోని జిల్లాల తీరం వెంబడి ఉన్న ఈదురుగాలులు ముఖ్యంగా 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో, గరిష్టంగా 60 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది ఈరోజు రేపు కూడా. ఈ పరిస్థితి వల్ల మరియు తదుపరి 2 రోజులు తీరం ఆవల 40 నుంచి 50 కిలోమీటర్లు పూర్తి తీరం వెంబడి, అంటే కోస్తా తీరం అంతటా ఉండే అవకాశం, తీరం ఆవల ఉండే అవకాశం ఉన్నందువల్ల మత్స్యకారులు వేటకు వెళ్లకుండా ఉండాలని తదుపరి 4 రోజులకు హెచ్చరించడం జరిగింది. గడిచిన 24 గంటల్లో రాష్ట్రంలో పలుచోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షపాతం నమోదైంది. గరిష్టంగా పార్వతీపురం మన్యం జిల్లాలోని కుమరాడలో నమోదైంది. మరియు అల్లూరి సీతారామరాజు జిల్లా అరకులో 2 సెంటీమీటర్లు, పార్వతీపురం మన్యం జిల్లా సాలూరులో 2 సెంటీమీటర్లు, మిగతా కొన్ని చోట్ల 1 సెంటీమీటర్ వర్షపాతం నమోదైంది. ఇక మిగతా చోట్ల ముఖ్యంగా దక్షిణ కోస్తా జిల్లాల్లో కొన్ని చోట్ల నమోదైంది.
ఇంకా ఎన్ని రోజుల పాటు వర్షాలు ఉండే అవకాశం ఉంటుందన్నారు?
వర్షాలు మీకు చెదురుముదురుగా అయితే రాబోయే వారం రోజుల్లో ముఖ్యంగా మొదటి 4 రోజులు తేలికపాటి నుంచి మోస్తరు వర్షపాతం కొన్ని ప్రాంతాలు, ఈరోజు ఎక్కువ ప్రాంతాల్లో ఉత్తర కోస్తా జిల్లాలో ఉండే అవకాశం ఉంది. దక్షిణ కోస్తాలో మొదటి రోజు కొన్ని ప్రాంతాల్లో, తదుపరి రోజుల్లో 1-2 చోట్లకు పరిమితమయ్యే అవకాశం ఉంది.
చూసుకున్నట్లయితే రానున్న వారం రోజుల పాటు కూడా ఏపీలో విస్తారంగా వర్షాలు కురుస్తాయి. మరికొన్ని చోట్ల భారీ వర్షాలు, మరికొన్ని చోట్ల తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఏదైతే తీరం వెంబడి మొత్తం అంతా కూడా 50 నుండి 60 కిలోమీటర్ల వేగంతో కూడా గాలి వీసే అవకాశం ఉంది. మత్స్యకారులు అందరూ కూడా చేపల వేటకు వెళ్ళొద్దని హెచ్చరికలు అయితే జారీ చేస్తున్నారు. ఇది ఇక్కడ పరిస్థితి. Over to studio.